ఆ అమ్మాయి స్మోకింగ్ చేస్తుంది, వాళ్ళ భార్య. ప్రభుపాద వారు అన్నీ ఓర్చుకుంటూ ఉన్నారు. ఆయన ఒకరోజు ఆయన వంట వండిన తర్వాత ఒక ప్రోగ్రాం కోసం బయట వెళ్తారు. వచ్చే లోపల ఆవిడ మాంసం వండుంటారు ఇంట్లో, ఆ వాసన వస్తూ ఉంటుంది. స్వామీజీ క్షమించండి, మాంసం అలవాటైపోయిన శరీరం ఇది, మాంసం వండేసా నేను, వాసనలను మీకు ఇబ్బందిగా ఉండొచ్చేమో అంటే అనేమంటారు, do nothing think nothing అంటారు. ఆవిడ అదే ఫస్ట్ మార్పు అక్కడే వచ్చింది ఆవిడలో. ప్రభుపాదుల వారు ఆ ఇంట్లో ఉండడానికి ప్లేస్ సరిపోవట్లేదు అంటే ఆవిడకి ఎందుకు అనుకోండి, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అమెరికా కంటే, అప్పుడు చెప్తారనమాట, అమెరికాకి మా గురువు గారు ఒక ఆర్డర్ ఇచ్చారమ్మా, ఈ భగవద్గీత ప్రచారం కోసం వచ్చాను, ఇక్కడ ఏదన్నా నేను భగవద్గీత చెప్పే అవకాశం ఉందా అని అడిగితే ఆవిడ న్యూస్ పేపర్లో యాడ్ ఇస్తుంది. ప్రభుపాద వారు యాడ్ ఇచ్చి అప్పుడు లోకల్గా కాలేజ్ వాళ్ళు పిలుస్తారు ప్రభుపాదుల వారిని. అప్పుడు ఫస్ట్ భగవద్గీత ప్రచారం జరిగిందే బట్లర్ అనే ఊరిలో. అక్కడ ఆ ప్రచారంకు వెళ్ళినప్పుడు వంద మంది అమెరికా పిల్లలు వస్తారు. ఆ పిల్లలని విని ప్రభుపాదుల వారు అంత వాళ్ళు అద్భుతంగా వర్ణిస్తారు. అక్కడ మొదలవుతుందన్నమాట ప్రయాణం. తర్వాత ఆయనకి మూడు నెలలే ఉంటుంది అమెరికాలో ఉండడానికి సమయం. రెండు నెలలు ఇక్కడ గడిచిపోతాయి, ఒకే నెల ఉంటుంది. అమెరికా వాళ్ళకి భగవద్గీత జ్ఞానం ఇవ్వడానికి వచ్చాను, నేను న్యూయార్క్ వెళ్తాను అని అర్ధరాత్రి అక్కడి నుంచి న్యూయార్క్ నగరానికి వెళ్తారు. అలాగా ఇస్కాన్ సంస్థ ప్రయాణం ఇంత చరిత్ర ఉంది వెనకాల చూడండి.
Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada Jaya Srila Prabhupada.